వాకర్స్ ఇంటర్నేషనల్ స్మైల్ వాకర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమాన్ని నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఘనంగా నిర్వహించారు. నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకార మహోత్సవానికి ముఖ్య అతిథులుగా డిస్టిక్ గవర్నర్ బలరాం నాయుడు, వాకర్ ఇంటర్నేషనల్ మాజీ అధ్యక్షులు నేతాజీ సుబ్బారెడ్డి పాల్గొని వాకర్స్ ఇంటర్నేషనల్ స్మైల్ వాకర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గం సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ నూతన కార్యవర్గంలో స్మైల్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులుగా సయ్యద్ ఖామృద్దీన్, సెక్రటరీగా మస్తాన్ రావు, ట్రెజరర్గా శ్యాంప్రసాద్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గం సభ్యులకు పూలమాలలు, శాలవాలతో ఘనంగా సత్కరించి పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. మహిళా వాకర్స్లకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా స్మైల్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులుగా సయ్యద్ ఖామృద్దీన్ మాట్లాడుతూ స్మైల్ వాకర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గం ప్రమాణ మహోత్సవంలో పాల్గొని శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. సేవ కార్యక్రమాలు నిర్వహించాలనే సంకల్పంతో ఈ స్మైల్ వాకర్స్ అసోసియేషన్లో తను అధ్యక్షులుగా చేయడం జరిగిందని, తనను ఈ అసోసియేషన్లో అధ్యక్షులుగా ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. రాబోయే రోజుల్లో సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి తన వంతు కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో రాఘవరెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, రాఘవేంద్ర, సయ్యద్ మీరా, షేక్ అజ్మీర్ భాషా, నారాయణ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఉన్న స్మైల్ వాకర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గాన్ని 2026 సంవత్సరానికి మొట్టమొదటిగా స్మైల్ వాకర్స్ ముందుకొచ్చి ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసుకున్నారు. అధ్యక్షులుగా కమరుద్దీను, సెక్రటరీగా జొన్నలగడ్డ మస్తానయ్య గారు, ట్రెజరర్ గా దుత్తా శ్యామ్ గారు, గౌరవాధ్యక్షులుగా సోమ భక్తవత్సలరెడ్డి గారిని ఎన్నుకున్నారు. అలాగే ఇంకా కొన్ని పదవులు వైస్ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, జాయింట్ సెక్రటరీలు, జాలీ వాకరు, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ మెంబర్స్ అందరి చేత కూడా ప్రమాణ స్వీకారం చేయించాము. 2025 సంవత్సరంలో ఉన్న టీము బాగానే చేసి వాకర్ ఇంటర్నేషనల్ కూడా బాగా గుర్తింపు తెచ్చుకొని అవార్డులు, క్యాష్ అవార్డు అన్ని తెచ్చుకోవడం జరిగింది. ప్రెసిడెంట్ మదార్ గారు, తర్వాత అజ్మీర్ బాషా గారు, నారాయణ గారు వాళ్ళు 2025 సంవత్సరంలో కూడా బాగా చేశారు. అంతకన్నా ఇంకా బాగా చేస్తారని కమరుద్దీన్ గారిని ఎన్నుకోవటం జరిగింది. స్మైల్ వాకర్స్ అందరినీ వీళ్ళందరికీ పెద్ద డైరెక్టర్ ఏకొల్లు రాఘవరెడ్డి గారు, ఇప్పుడు ఏవీపీ ఏరియా వైస్ ప్రెసిడెంట్, ఆయన అధ్యక్షతన ఈ కార్యక్రమాలన్నీ కూడా స్మైల్ వాకర్ని బాగా నడిపిస్తున్నాడు. సెలక్షన్ కమిటీ కానీ ఏదైనా ఎన్నుకోవటం అన్నిట్లు కూడా వారిని పెద్దగా పెట్టుకొని వీళ్ళు చేసుకుంటున్నారు. ఈ టీం అంతా కూడా 2026 సంవత్సరం బాగా చేస్తారని భావిస్తున్నాను. నూతన ఆంగ్ల సంవత్సర ముందస్తుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు నలుబోలు బలరామయ్య నాయుడు, వాకర్ ఇంటర్నేషనల్ 203 డిస్ట్రిక్ట్ గవర్నర్.
New year, happy new year. ఈ రోజు ఏసుబాడి స్టేడియంలో ఉన్న స్మైల్ వాకర్స్ అసోసియేషన్ ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. ఈ ప్రమాణ స్వీకారోత్సవం నేను ముఖ్య అతిథిగా రావడం జరిగింది. మరి ఈ గతంలో మదారు గారు దీనికి ప్రెసిడెంట్ ఉన్నారు. ఈ రోజు 31st దాకా ఆయన నుండి ఈ రోజు కొత్త కార్యవర్గ సభ్యులను ఎన్నుకోవడం జరిగింది ఏకగ్రీవంగా. అందులో కమరుద్దీన్ ప్రెసిడెంట్ గా, తర్వాత సెక్రటరీగా మస్తానరావు గారిని సెక్రటరీగా ఎన్నుకున్నారు. వాళ్ళందరికీ రాబోయే రోజుల్లో కూడా ఆల్రెడీ వాళ్ళకి రికార్డు ఉంది. గతంలో కూడా కమరుద్దీన్ వాళ్ళ మదర్ పేరు మీద వివిధ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ స్మైల్ వాకర్స్ వాళ్ళందరూ కమరుద్దీన్ అయితే ఇంకా బాగా చేస్తారు గతంలో కంటే అని చెప్పేసి అందరూ పోటీ లేకుండా, జనరల్గా పోటీతో ఉంటుంది, ఒక్కోసారి పోటీ లేకుండా పెట్టారు. ఇది ఒక మంచి పరిణామం. అలాగే ఆయన సెక్రటరీగా మంచి యాక్టివ్ సెక్రటరీ మస్తాన్ రావు ఉన్నాడు. వీళ్ళు ప్లస్ ట్రెజరర్ అందరు కలిసి లాస్ట్ ఇయర్ కంటే ఇంకా ఎక్కువగా చేస్తారని నేను వాకర్స్ ఇంటర్నేషనల్ తరఫున ఆశిస్తున్నాం. అలాగే చేసి క్లబ్ కు మంచి పేరు తీసుకురావాలని నేను తెలియజేస్తూ వాళ్ళందరినీ వాకర్స్ ఇంటర్నేషనల్ తరఫున మనస్ఫూర్తిగా బ్లెస్ చేస్తున్నాను. Thank you, thank you.
Raghava Reddy, Walkers International area vice president గా పనిచేస్తున్నాను. గవర్నర్ గా పనిచేసి ఈ అసోసియేషన్లకి మనకన్నిటికీ మంచి పేరు తెచ్చున్నాను సేవా కార్యక్రమాలకు రూపకంగా. ఈ రోజు నేను మా అసోసియేషన్ లో సభ్యుడిని, స్మైల్ వాకర్స్ అసోసియేషన్ లో సభ్యుడిని. ఈ రోజు ప్రమాణ స్వీకారం కొత్తగా ఎన్నికైన మన కమరుద్దీను, జొన్నలగడ్డ మస్తానయ్య, దుత్తా శ్యామ్ ప్రసాద్ గారు కమిటీగా ఎలక్ట్ అయ్యారు. సోమ భక్తవత్సల్ రెడ్డి గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకోబడ్డారు. ఈ రోజు ఈ ఎన్నుకోబడ్డ ఈ కమిటీ వారికి నా నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరంలో ఎన్నో సేవా కార్యక్రమాలు కానీ, వాకర్స్ ఇంటర్నేషనల్ కానీ మంచి పేరు తెచ్చుకోవాలని, అదేవిధంగా ఒకరినొకరు కలుపుకొని అందరినీ ఏకోన్ముఖం చేసి కలుపుకొని పోవాల్సిందిగా మా కమరుద్దీన్ ఈ కమిటీ వారిని విజ్ఞప్తి చేస్తున్నాను. అందరికీ, ఈ మా సభ్యులందరికీ, ఈ కమిటీ వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నమస్కారం. స్మైల్ వాకర్స్ మిత్రులకి అందరికీ శుభోదయం. ఈ రోజు నన్ను స్మైల్ వాకర్స్ కనీసం 75 నుంచి 80 మంది మా సభ్యులు ఉన్నారు. వాళ్ళందరూ నన్ను ఏకగ్రీవంగా ఏం పోటీ లేకుండా ఎన్నుకున్నందుకు ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా టీంలో గౌరవ అధ్యక్షులుగా మన సోమి భక్తవత్సల గారు ఉన్నారు. ఆయన ఉన్నారంటే మాకు సగం ధైర్యం వచ్చినట్టే. మేము సేవా కార్యక్రమంలో ఆయన నిన్న గతంలో ఆయన ఒక ఏసీ అని ఏసీలని కాదు, దుప్పట్లు పంచడంలో కాదు, ఒకటి చెప్తే చాలా హిస్టరీ ఉంది. ఆయన మాకు ఉండడం, గౌరవ అధ్యక్షుడు ఉండడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. అలాగే మన రాఘవరెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు, వీళ్ళ సహాయ సహకారాలు నేను మరవలేను. అలాగే గతం ప్రెసిడెంట్ గా పనిచేసిన మా అన్నగారు మదార్ బాయి, ఆయన ఎన్నో సేవాక్రమాలు నిర్వహించారు స్మైల్ వాకర్స్ తరఫున. ఆయన అనుభవం కూడా తీసుకొని నేను ముందుకెళ్తానని, ఈ అవకాశం ఇచ్చిన ఈ స్మైల్ వాకర్స్ సభ్యులందరికీ పేరు పేరు నిలబెడతానని, ఇంటర్నేషనల్ వాకర్స్ కి మంచి గుర్తింపు తీసుకొస్తానని మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తూ సెలవు తీసుకుంటాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన మన బలరామనాయుడు గారు, మరి సుబ్బారెడ్డి గారు, వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఈ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి మా చేత క్రమశిక్షణతో ప్రమాణం చేయించిన దానికి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.